హాయ్ అండి, నేను మీ sharadha talks. ఈరోజు shivarathri కదా, ఫ్రూట్స్ తేయడానికి మార్కెట్కి వెళ్తున్నాము. మార్కెట్కి వెళ్ళినాక చూపిస్తాను మా ఎర్రగడ్డ మార్కెట్ ఎట్లుంటుందో చూడండి మీరు కూడా. ఓకేనండి, వచ్చేసేయండి. ఇది భరత్ నగర్ మార్కెట్ అండి. ఇది మూసాపేట. ఎర్రగడ్డకే పోదామని అనుకున్నాము. ఫస్ట్ అయితే ఇక్కడ మార్కెట్లో చూసుకుందాము, ఏమైనా దొరకకపోతే ఎర్రగడ్డ వరకు పోదాం అనుకున్నాము. కానీ ఇక్కడనే నాకు అన్నీ దొరికిపోయినాయి. నేను ఇక్కడ మోరంగడ్డ, ఇక్కడ ఈ ప్లేస్లో కొన్ని ఐటమ్స్ ఇక్కడ దొరికినాయి. ఇంకొంచెం పక్కకు ఇంకా మిగతాయి దొరికినాయి. అందుకే ఇక్కడనే తీసేసుకున్నాను నేను మొత్తము. అంగూర్లు మొత్తము, ఖర్జూర ఇవన్నీ ఇక్కడే దొరికిపోయినాయి. ఇక్కడ అరటి పండ్లు, ఇక్కడ సంత్రాలు.
పోయిందా మీ మమ్మీ డ్యూటీకి?
ఈ పిల్లోడు మా బాబు వాళ్ళ దోస్త్ అండి, అందుకే వాడు పలకరించి వాడు బాయ్ ఆంటీ అని చెప్పేసి పోతున్నాడు. నేను కూడా బాయ్ అని చెప్తున్నాను.
ఇవి ఎట్లా అంట, అవి ఎట్లా అంట?
అన్నీ తీసుకున్నాం మేము ఇక్కడే ఫ్రూట్స్. నాకు అన్నీ దొరికిపోయినాయి పండ్లు, సపోటా కానీ ఇవన్నీ మొత్తం నేను 11 రకాల పండ్లు తీసుకున్నాను. ఒక్కోసారి 9 రకాలు తీసుకుంటాము, ఒక్కోసారి 11 రకాలు అట్లా తీసేసుకుంటాం ప్రతి సంవత్సరం. అక్కడ పక్కకు మళ్ళీ పప్పాయ, కొబ్బరి బోండం. కొబ్బరి బోండం ఏంటంటే నేను అభిషేకం కని చెప్పి తీసుకున్నా. ఇంట్లోనే మేము అభిషేకం చేసుకుంటాము లింగంకి, శివలింగంకి. ఎందుకంటే ఇక గుళ్ళల్లో పోతారు అందరు, కానీ మేమేమి పోము, ఇంట్లోనే చేసుకుంటాం pooja. ఇక్కడ నేను చిన్నవి తీసుకున్నా కదా కర్బూజాలు, ఎందుకు ఇంత చిన్నవి తీసుకున్నా అంటే అవి ప్యూర్, అవే నాకు ఇష్టం చాలా. అదే హైబ్రిడ్ ఉంటాయి కానీ అవి అంత టేస్ట్ ఉండవు, అవి నచ్చదు. ఇదంతా మాది మూసాపేట ఏరియా, ఇదంతా భరత్ నగర్ మూసాపేట్. మేము ఉండేది ఏరియా కూడా ఇదే. ఇక్కడ ఇది ఏం దొరకకపోతే కనుక ఇంకొంచెం ముందుకెళ్తే ఎర్రగడ్డ వస్తది మార్కెటు. అసలు అక్కడికనే బయలుదేరినాను, ఇక్కడే దొరికిపోతున్నాయి కదా అని చెప్పి ఇక్కడ ఆగిపోయినా. ఇక్కడ కొద్దిగా పక్కకు వచ్చిన తర్వాత దానిమ్మ పండ్లు కూడా కనిపించినాయి, దానిమ్మ పండ్లు కూడా తీసుకున్నాము. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ తెల్లారి మళ్ళీ ఒక్క పొద్దు ఇడిచేటప్పటికి కూరగాయలు కూడా కావాలని చెప్పి మార్కెట్లో కూరగాయలు తీసుకొని ఇంకా పోయి నేను మళ్ళీ సాయంత్రం వాకిలి సాంపు అలుకు పూతలు చేసుకుంటాం ఎప్పుడైనా.
సాయంత్రం ఒక్క పొద్దు కదా, ఆ టైంలో దీపం ముట్టిస్తామని పొద్దున ఆల్రెడీ వాకిలి కడిగేస్తాము. మళ్ళీ సాయంత్రం అలుకు పూతలు చేసి అంత ముగ్గు అవన్నీ పెట్టుకొని ఇక.
అంటే పొద్దున కూడా చేస్తాను, సాయంత్రం కూడా చేసి మంచిగా ముగ్గు పెట్టుకొని డైరెక్ట్ ఇంకా పైకి వచ్చి ఇక స్నానం చేసి రెడీ అయిపోయినా. ఇంకా మా ఆయన pooja కూడా రెడీ చేస్తున్నాడు. మా ఆయన పూజకైతే రెడీ చేస్తున్నాడు అంతా. నేను లోపల ఇక్కడ గుళ్ళే చేసుకుంటాను, ఆయన బయట కూర్చొని ఆయనకు అవన్నీ చేయమని చెప్పిన. అప్పటికే నా పనులన్నీ చేసుకున్న వరకు కొద్దిగా లేటు కూడా అయిపోయింది నాకు, ఒక పొద్దు ఇడవాలంటే కూడా. ఇంకా నేను లోపల చేస్తున్నా, ఆయన బయట చేస్తున్నాడు. విభూది ముఖ్యం కదా, ఫస్ట్ విభూది నామాలు పెట్టుకుంటున్నాడు అందుకే, ఎందుకంటే శివయ్యకు విభూదే నడుస్తుంది కాబట్టి విభూతియే నామాలు పెట్టుకోవాలి.
దీపం ముట్టించి pooja స్టార్ట్. మా ఇంట్లో నేను, మా బాబు, మా ఆయన, మా పాప ఉన్నప్పుడు కూడా ఆమె కూడా ఒక్క పొద్దు ఉండేటోళ్ళము. ఇప్పుడు మా పాప మ్యారేజ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మేము ముగ్గురమే కాబట్టి ముగ్గురం ఒక్క పొద్దు. నాకు చెప్తున్నాడు లోపల కొట్టేసే కొబ్బరికాయ, బయట ఇంకా కూర్చుందాం pooja మీద అని చెప్పి చెప్తున్నాడు. అభిషేకానికి అంతా రెడీ చేసి పెట్టేసుకున్నాము. మేము జంజరాలు మార్చుకుంటాము ఆ రోజు. పాత జంజరం తీసి కొత్త జంజరం వేసుకుంటున్నాడు మా ఆయన. అక్కడ ఈ గుళ్ళే ఎందుకంటే ఒక పక్కకు అయిపోతుంది కదా pooja అని చెప్పి అక్కడ అయిపోయినాక ఇక్కడ ఈయన ముందు మంచిగా తృప్తిగా కూర్చొని pooja చేసుకోవడానికి ఉంటుందని ఫస్ట్ అక్కడ అగరబత్తీలు అన్నీ ఇచ్చేసి ఇక్కడ నిమ్మలంగా కూర్చొని చేసుకుందామని చేసేసిండు. ఇదిగోండి ముగ్గురం కూర్చున్నాం pooja మీద కూర్చొని అభిషేకము ఇవన్నీ స్టార్ట్ చేస్తున్నాము. అభిషేకము అన్నీ పాలు, పెరుగు.
ఏ?
ఇప్పుడైతే పాల అభిషేకము.
అక్కడ చెప్పు.
ఫస్ట్ పాల అభిషేకం చేసుకున్నాము, తర్వాత పెరుగు. మొత్తం 9 రకాలు అయిందండి. పాల అభిషేకము, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర, మళ్ళీ పండ్లతోని అట్లా అభిషేకం చేసుకున్నాము. మాకైతే మంచిగా అనిపించింది. ఈసారి పండగ కూడా చాలా మంచిగా అనిపించింది.
మైక్ జర గట్టిగా రాని, మంచిగా రాని.
మేము ముగ్గురం కలిసి మా ఇంట్లో అభిషేకం చేసినామండి ఈసారి అయితే. అంటే ప్రతి పండగకి అన్నట్టుగా ఏం చెయ్యము, ఎప్పుడన్నా ఒకసారి చేయాలనిపిస్తుంది. అట్లా చాలా రోజుల తర్వాత ఈ సంవత్సరం మళ్ళీ చేసుకున్నాం మేము శివయ్యకు అభిషేకము. ఇంకా అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా ఆయనకి మంచిగా శుద్ధి చేసి బొట్లు పెట్టేసి ఇంకా దీపారాధన చేసుకుందామని పెట్టేసిండు మా ఆయన. ఇప్పుడు ఇవంతా అయిపోయిన తర్వాత, అభిషేకం అయిపోయిన తర్వాత ఆయనకు నైవేద్యము మేము తీసుకొచ్చిన పండ్లు ఎక్కిస్తాము. ఇస్తరాకేసి ఎన్ని రకాలు తెచ్చినామో అన్ని రకాలు ఆయనకి నైవేద్యం పెట్టేస్తాము. పెట్టిన తర్వాత ఇంకా అక్కడే మేము కూర్చొని ఒక పొద్దు ఇడిచేస్తాం. మేమైతే మేము చేసే పద్ధతి ఇట్లా ఉన్నదండి. మీరు ఎట్లా చేసుకుంటారు ఏంటిది అనేది మాకు కమెంట్లో చెప్పండి. ఓకేనండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి.
ఇదిగోండి, pooja అయితే కంప్లీట్ అయిపోయింది. మా ఆయన కొబ్బరికాయ కొడుతున్నాడు. నైవేద్యం ఎక్కించినాం కదా, హారతి ఇచ్చి కొద్దిసేపు మేము బయటికి వెళ్ళిపోతాము. పోయేసి వచ్చి కూర్చొని ఇంకా ఒక పొద్దు విడిచేస్తాం ఇక. pooja కంప్లీట్ అయిందండి. హారతి ఇవ్వడము ఇవన్నీ అయిపోయినాయి.
మళ్ళీ డౌన్ ఎందుకు అవుతుంది pooja?